అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మన పాప పుణ్యాల లెక్క మన మరణంతోనే ఆగిపోతుంది. కానీ 5 పనులను చేయటం వలన మనం మరణించిన తర్వాత కూడా ఆ పుణ్యం మనకు వస్తుంది. ఆ పుణ్యం మనకు ప్రళయ దినం నాడు ఉపయోగపడి స్వర్గానికి తీసుకువెళ్తుంది. మొదటిది, ఇతరులకు అరబ్బీ, ఉర్దూ, ఖురాన్ను నేర్పించటం వలన వారు నేర్చుకొని చదివే ప్రతి అక్షరానికి మనం మరణించిన తర్వాత కూడా మనకు ఆ పుణ్యం వస్తుంది. ఇతరులను ఇమాం చేయటం వలన వారు చదివినంత కాలం మనకు మనం మరణించిన తరువాత కూడా పుణ్యం వస్తుంది, వారికి కూడా పుణ్యం వస్తుంది. ఇతరులు ఇమాం అయ్యేటప్పుడు వారి ఫీజును కట్టడం వలన మనకు మరణించిన తరువాత కూడా పుణ్యం వస్తూనే ఉంటుంది. రెండవది, ఏ ప్రదేశంలోనైనా నీటి కుళాయిని ఏర్పాటు చేయటం వలన ఆ కుళాయి ద్వారా ఇతరులు నీరు తాగేటప్పుడు వారి దప్పిక తీరుతుంది. ఆ పుణ్యం కూడా మనకు మనం మరణించిన తరువాత వస్తుంది. ప్రళయ దినం నాడు మనల్ని స్వర్గానికి తీసుకువెళ్తుంది. మూడవది, మనము ఇస్లాంకు సంబంధించిన ఒక పుస్తకాన్ని రాసిన తరువాత ఇతరులు ఆ పుస్తకాన్ని చదివి పుస్తకంలోని విషయాలను అమలు చేసేటప్పుడు, పాటించేటప్పుడు వారికి పుణ్యం వస్తుంది, మనకి పుణ్యం వస్తుంది మరణించిన తర్వాత కూడా. నాలుగవది, మనము ఒక మసీదును నిర్మించినప్పుడు లేదా మసీదు నిర్మాణ సమయంలో కొంత ధనముని ఇచ్చినప్పుడు ఆ మసీదు ఉన్నంత కాలం, ఆ మసీదులో నమాజ్ చదివేంత కాలం మనం మరణించిన తరువాత కూడా మనకి పుణ్యం వస్తుంది, వారికి పుణ్యం వస్తుంది. ఐదవది, మనము మన పిల్లలకు ధర్మాన్ని నేర్పించినప్పుడు వారు మా తల్లిదండ్రులు ఖబర్ ఆజాబ్ నుంచి రక్షించు Allah, మా తల్లిదండ్రుల కోసం మేము ఈ ఆహారాన్ని దానం చేస్తున్నాము, మా తల్లిదండ్రుల కోసం మేము దువా చేస్తున్నాము, మా తల్లిదండ్రుల కోసం మేము ఈ ధనాన్ని దానం చేస్తున్నాము, మా తల్లిదండ్రుల కోసం మేము ఈ డబ్బును విరాళంగా ఇస్తున్నాము అని వారు మన పేరు మీద మన కోసం ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన మనకు స్వర్గంలో వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అందుకే మనం మన పిల్లలకు ఇహపరలోకాల అవగాహన శక్తిని పెంచాలి. మంచి చెడులకు వ్యత్యాసాన్ని చెప్పాలి. మా కోసం ఈ పనులు చెయ్యండి అని చెప్పాలి. మనం కూడా వారి కోసం మంచి పనులను చేయాలి. ఈ 5 పనులను చేయటం వలన మనం మరణించిన తరువాత కూడా మన పుణ్యాల లెక్కలో ఈ 5 పనుల పుణ్యాలు కలుస్తాయి. తద్వారా స్వర్గంలోకి వెళ్తాము.